హాయ్ అండి అందరికీ. ఇవాళ మన లోహిత పాప కోసం అయితే healthy and tasty evening snack అయితే ఒకటి ప్రిపేర్ చేశానండి. మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి వీడియో అయితే తీశాను, అదే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
బాలామృతంతో
లడ్డూలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా మంది బాలామృతం పిల్లలకైతే పెట్టరు, దాంట్లో ఉండే పోషక విలువలు ఎవరికి అయితే అర్థం కావట్లేదు. అండ్ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకైతే రొట్టెలు కాల్చుకోమని చెప్పి మనం బూరెలు చేసుకొని మనం రొట్టెలు కాల్చుకొని అలా అయితే మొత్తం వేస్ట్ చేస్తున్నాము. ఏదో ఒక రూపంలో పిల్లలకి హెల్త్కి పెట్టడం అయితే చాలా మంచిదని నేను భావిస్తున్నాను. అందుకే ఇవాళ అయితే లోహి పాప ప్రిపేర్ ఇచ్చింది, తిన్నది, బాగానే ఉన్నట్టుంది, నచ్చింది, బాగా అయితే ఎంజాయ్ చేసింది లడ్డూతో.
ఆ లడ్డూనే లోహితకి
మీరు కూడా అయితే ఒకసారి పిల్లలకి ఇలా చేసి పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఎంతో టైం పట్టదండి, 10 మినిట్స్ అంతే, అంతకు మించి ఎక్కువైతే పట్టదు. దానికోసం అయితే 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తీసుకున్నాను నేను.
నెక్స్ట్
2 కప్స్ అయితే బాలామృతం పిండి అయితే వేసానండి. ఆ పిండి వేయగానే మీకైతే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టాము అంటే మొత్తం మాడిపోతుంది, కింద అడుగంటిపోతుంది. అది ఒక గుర్తు అయితే పెట్టుకోండి, ఎక్కువ మంట అయితే పెట్టొద్దు. దీంట్లో అయితే ఈ స్టేజ్లోనే కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ పాపకు లైట్గా దగ్గు అయితే వస్తుందండి, నేను అందుకే యాడ్ చేయలేదు. కొబ్బరి పిల్లలకి దగ్గుకి మంచిది కాదు అని చెప్పారు. మీరు ఎవరికన్నా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత బెల్లం తురుము పట్టుకుంది, దాంట్లోనే కొంచెం నేనైతే యాలకుల పొడి కూడా అయితే వేసాను. 2 కప్స్కి 1 కప్పు పాలు కాచి చల్లార్చిన పాలు అయితే పోసాను. ఇది మొత్తం గడ్డలు కట్టకుండా బాగా మెత్తగా అయితే ఇలా ఫ్రీక్వెంట్గా కలుపుతూ ఉండాలి అండి, లేదు అంటే ఉండలుండలు అయితే పోతుంది. ఒకవేళ మీకు గట్టిగా అయిపోయింది అంటే కొంచెం పాలు మళ్ళీ ఎక్స్ట్రా పోసుకోవచ్చు, ఏమి కాదు. ఇది పాల పదార్థం కాబట్టి మనకు మరీ వారాలు వారాలు అయితే నిలవ ఉండదండి. సో తక్కువ క్వాంటిటీ చేసుకున్నాము అంటే బెటర్ అని నా అభిప్రాయం.
ఇంకా
స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకున్నాము అంటే తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి.
బెల్లం
కూడా దాంట్లో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి స్కిప్ చేసేవాళ్ళు స్కిప్ చేయొచ్చు. కాకపోతే కొంచెం లోహితాకి తీపి ఎక్కువగా తింటది అండ్ మేము కూడా తింటాము అని చెప్పేసి అయితే కొంచెం అయితే బెల్లం వేసానండి. మీకు కావాలి అంటే స్కిప్ చేసుకోవచ్చు. లడ్డూలు చూసారా ఎంత చక్కగా అయితే వచ్చాయో. మీకు ఇంకా నెయ్యితో కూడా చుట్టుకోవచ్చండి, పాలు పోయకుండా ఆ ప్లేస్లో నెయ్యి పోసుకొని కూడా సున్నుండలా అయితే చుట్టుకోవచ్చు. దీనివల్ల మనం ఎన్నో చేసుకోవచ్చండి. అండ్ ఇడ్లీలాగా కుడుములు కూడా వేస్తారు. మీకు కావాలి అంటే నేనైతే ఒకసారి వీడియో అయితే పెడతాను. ఏ అడావులు లేకుండా చాలా చక్కగా చాలా త్వరగా అయితే అయిపోయాయి కదా. మీకు నచ్చాయా? నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్ కానీ షేర్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా బాలామృతంతో వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొత్తం అయితే 7-8 లడ్లు అయితే వచ్చాయండి. లోయి పప్పు చాలా చక్కగా ఆస్వాదించింది. ఇంతే వీడియో. Bye bye.